ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
రిజర్వేషన్లకు దూరమై బీసీలు పడుతున్న నరకయాతన, తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లలను చదివించుకుంటూ ఉన్నత చదువులు చదివి కూడా ఉద్యోగాలు రాక సతమతమవుతున్న నేటి తరుణంలో ఈడబ్ల్యూఎస్ అనే ఒక సిస్టాన్ని తీసుకొచ్చి బీసీలు, ఎస్సీ, ఎస్టీలకు ఎంతో అన్యాయం జరుగుతుందని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనము బీసీ మన పాలమూరు యూనివర్సిటీ ప్రాంగణంలో ఉన్నాము. ఇక్కడ బీసీ విద్యార్థి నాయకుడు తాయప్ప ఉన్నారు. వారి గురించి ఈడబ్ల్యూఎస్ ద్వారా జరిగే ఇబ్బందుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ ద్వారా బీసీలకు ఎటువంటి అన్యాయం జరగబోతుంది?
నమస్కారం అన్న. అయితే ముందుగా ఈ చాయ్ పే చర్చను మేధావులైనటువంటి పాలమూరు యూనివర్సిటీ వేదికగా ఏర్పాటు చేసినటువంటి శ్రీనివాస్ సాగర్ అన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల వల్ల బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు ఏంటివంటే తేట తెల్లంగా ఉన్నది. ఈరోజు ఒక మెడికల్ 400 మార్కులు వచ్చినటువంటి బీసీడీలో ఉన్నటువంటి ఒక మహిళకు రానటువంటి ఒక మెడికల్ సీటు ఈడబ్ల్యూఎస్లో 340 మార్కులు వచ్చినటువంటి ఒక అమ్మాయికి, అబ్బాయికి ఈరోజు రావడం జరుగుతుంది. దీనివల్ల మా బీసీ సమాజం, బీసీలో ఉండేటటువంటి విద్యార్థులు మేము మెడికల్ సీట్లు చదువుకోవడానికి అర్హులం కాదా? మేము ఇంజనీరింగ్ చేయరాదా? ఐఐటీలు చేయకూడదా? పెద్ద పెద్ద యూనివర్సిటీలోకి మేము వెళ్ళకూడదా? మేము ఎంతవరకు ఉన్న మా గ్రామీణ ప్రాంతంలోనే పరిమితం కావాలా? సో అట్లా కాదు. జనాభాలో ఈ రాజ్యాంగంలో సామాజిక న్యాయం అంటే మేమెంతో మాకంత ఉండాలనేటటువంటిది. దీనికి పోను ప్రభుత్వాలలో బేసిక్గా చెప్పాలంటే మాకు 60% రిజర్వేషన్లు ఉండాలి. జనాభా ప్రకారం మేము 60% ఉండాలి. 60% సరే, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కులగణన చేసింది, మొత్తానికి ఒక 56% బీసీ జనాభా ఉందన్నది అది తప్పులో తడకనో ఏదైనప్పటికీ 56% ఉండాలన్నది. దాంట్లో 4% ముస్లింలను తీసేయంగా 52% బీసీలో ఉన్నది. మరి 52% బీసీ రిజర్వేషన్లు ఇవ్వాలి కానీ 42% బీసీ రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కామన్ డిక్లరేషన్ చేశారు. సరే, అట్లనైనా సరే 42% రిజర్వేషన్లు ఇస్తారేమో అని అనుకున్నాం. దాన్ని కూడా 42% మేము ఒక చెల్లని జీవో నెంబర్, ఒక చెల్లని జీవోని తెచ్చి, ఒక చెల్లని చట్టాన్ని తెచ్చి, మళ్ళీ కోర్టులో చుట్టూ తిప్పి తిప్పి మళ్ళీ దాన్ని స్టేకి తీసుకొచ్చి తెచ్చారు. జీవో నెంబర్ 46 పేరు మీదుగా పాత రిజర్వేషన్లతోనే పోతామని చెప్పారు. సో పాత రిజర్వేషన్లు అంటే ఎంత ఉండే, మన కేసీఆర్ గారు 34% ఉన్న రిజర్వేషన్లని 23%కి తీసుకొచ్చిండు. సరే, అతను అంత మహా బీసీలకు పుణ్యం చేసిండు కాబట్టి 23% అంటే ఆల్రెడీ బీసీలకు ఉన్న నోటికాడ ముద్దను ఒకసారి తన్నేడు. 23% ఉన్నటువంటి దాన్నన్నా సక్రమంగా స్థానిక సంస్థల్లో బీసీలకు ఇస్తారా అని చెప్పేసి అంటే కేవలం దాన్ని కూడా 17%కి కుదించినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుంది, ఈ రేవంత్ రెడ్డికి దక్కుతుంది. సో ఈ విధంగా స్థానిక సంస్థల్లో కేవలం ఒక సర్పంచులుగా కూడా బీసీలు కాకుండా నోచుకున్నటువంటి ఈ అగ్రవర్ణ ప్రభుత్వాలు బీసీలకు విద్యలో, ఉద్యోగాల్లో ఏ విధంగా ఇస్తాయని చెప్పేసి ఈరోజు పాలమూరు యూనివర్సిటీ విద్యా కేంద్రంగా మేధావులు ఆలోచన చేస్తున్నటువంటి విషయము, అధ్యాపకులు, మేధావులు అందరూ ఇక్కడికి వచ్చినటువంటి చాలా మంది మేధావులు వచ్చినారు. మేము అందరం కూడా మా మేధో సంపత్తి, అది ఉపాధ్యాయులు అయితేనేమి విద్యార్థులమైతేనేమి, మేము అందరం కూడా చాలాసార్లు చర్చించుకొని తెలియజేసినటువంటి విషయం ఏంటంటే బహుజన రాజ్యం రావాలి. బీసీలు ఎప్పుడైతే రాజ్యానికి వస్తారో, బీసీలు ఎప్పుడైతే స్థానిక సంస్థల నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలుగా, ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా గెలుస్తారో అప్పుడు మాత్రమే బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో న్యాయం జరుగుతుంది తప్ప ఉచిత హామీలకు కానీ ఉచితమైనటువంటి ఈ పథకాలకు కానీ ఇటువంటి దానిలతో బీసీలకు జరిగేటటువంటి న్యాయం ఏమీ లేదని చెప్పేసి కరాఖండ్గా తెలియజేస్తా ఉన్నాం.